నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
సూర్యోస్మి, నేను మీ విక్రమాదిత్య. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం భాస్కరాధీనం. ఆదివారం మద్యం మాంసం మైథునం వద్దు, ఆరోగ్యం ఐశ్వర్యం వద్దు. మీరు ఆచరించండి, 10 మందిని ఆచరింపచేయండి. ఆచరించండి, ఆరోగ్యవంతులుగా ఉండండి. ఆచరించండి, ఐశ్వర్యవంతులు కండి. ఆచరించండి, ఆనందంగా జీవించండి. సూర్యోస్మి.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. 100% job guarantee. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్యోపాసకులు, sun spiritual society founder Vikramaditya garu ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
ఒక వివాహం అయిన తర్వాత ప్రతి స్త్రీ కూడా ఎదురు చూస్తుంటుంది, ఎప్పుడెప్పుడు తన కడుపు పండుతుందా అని చెప్పి. సో ఈ ప్రెగ్నెన్సీ గురించి రకరకాల ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు. ఈ మధ్య కాలంలో అయితే మరీను రకరకాల టెస్ట్లు, రకరకాల ఇబ్బందులు. మరి ఈ ప్రెగ్నెన్సీ చాలా సాఫీగా వెళ్ళాలి. ఆల్రెడీ ప్రెగ్నెంట్ అయ్యి ఉన్న వాళ్ళు సాఫీగా వెళ్ళాలి. ఒక పండంటి బిడ్డ, మగ బిడ్డ అయినా కానీ ఆడబిడ్డ కానీ, పండంటి బిడ్డ, ఆరోగ్యవంతమైన బిడ్డ, అందమైన బిడ్డ కలగాలి అని అంటే ఏం చేయాల్సి ఉంటుంది? అంటే వెజిటబుల్ థెరపిస్ట్ గా చెప్పండి, ఆరాధన విషయంలో కూడా చెప్పండి.
100% చెప్పాలమ్మా. అంటే ఇప్పుడు మీరు మగబిడ్డ ఆడబిడ్డ, కానీ నిజంగానమ్మా ఆడపిల్లని కనాలంటే అదృష్టం ఉండాలి.
ఇద్దరు.
అంటే పిల్లల్ని ఎవరైనా కంటారు. అంటే చాలామంది మగపిల్లోడు కావాలి, మగపిల్లోడు కావాలి, మగపిల్లోడు కావాలి అంటారు. కానీ ఆడపిల్లని కనాలంటే అదృష్టం ఉంటే తప్ప ఆడపిల్ల ఆ ఇంట్లో కాలు పెట్టదు. ఎందుకంటే తను ఇక్కడ తరిస్తూ ఒక ఏజ్ వచ్చేంత వరకు తల్లిదండ్రులకి ఆడపిల్ల పొద్దుటే లేచి నాకు నా చిట్టి తల్లి ఉంది కదా, అది మామయ్య వెళ్ళిపోతారు, అత్తయ్య వెళ్ళిపోతారు, ఇంట్లో పనులన్నీ నేనే చెయ్యాలా
అంటారా? అంత గుడ్డిది
అంటారు. అది వాళ్ళ అమ్మ ఏమో నువ్వు ఎక్కువ ట్యూషన్స్ అవి ఉంటాయి కదా, అంటే ఇంట్లో ఎవరూ లేకపోతే ఈ పని భారం అంతా నా మీదే ఉంటుంది, వీళ్ళందరినీ నేనే చూసుకోవాలి.
అనే థాట్ ప్రాసెస్ లో ఉందా?
థాట్ ప్రాసెస్, అంటులు తోమాలి, బట్టలు ఉతకాలి, దాని వయసు ఎంత, ఆలోచన విధానం.
How cute.
అంటే ఆడపిల్లలకి ఆ మెచ్యూరిటీ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి.
Definite
మరి అలాంటి ఆడపిల్లని పొందాలంటే
అదృష్టం ఉండాలి. నా కూతురు కూడా, నేను ఆఫీస్కి వస్తాను కదా, అది వెళ్ళేటప్పుడు బాయ్ చెప్తూ ఆమ్ తిన్నమ్మా అంటుంది. నేను అన్నం తినాలని అది చెప్తుంది.
రెస్పాన్సిబిలిటీ, బాధ్యత.
ఎంత ప్రేమ.
అంటే అదే ఆడపిల్ల, ఏడపిల్ల కాకపోయినా ఆడపిల్ల ఇక్కడ తల్లిదండ్రులకి ముక్తిని మోక్షాన్ని ఇస్తూ అక్కడికి వెళ్ళి ఆ వంశాన్ని తరింపచేస్తాం. అది ఎంత పుణ్యం చేసుకుంటే ఆడపిల్లను పొందగలుగుతాం.
అదృష్టం.
అది కాదు
మగవాడు ఇప్పుడు నేనే కోరుకుంటున్నాను అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్, ఒకవేళ మగపిల్లాడు కావాలి అని అంటే నా భర్తకు ఉండేటటువంటి ఆ పితృ రుణాన్ని తీర్చుకోవడానికి నాకు మగపిల్లాడు కావాలి అనుకోవటం ధర్మబద్ధమైంది కదా. పితృ రుణం ఎలా తీరుతుంది మరి?
అంటే శ్రాద్ధ కర్మలు చెయ్యాలి, కర్మలు చేయడానికి అవసరమే,
శ్రాద్ధ కర్మలు చెయ్యాలి కదా. సో ఆ కోరికతో అయితే పర్వాలేదు.
పర్వాలేదు పర్వాలేదు. అంటే ఆ అందం అంటే ఆడపిల్లలో ఉండేటువంటి అందం కానీ, ఆ ముద్దు ముద్దు మాటలు కానీ, ఎందుకంటే నేను చిట్టి తల్లితో అనుభవించాను.
రైట్. <laughs> మగపిల్లలతో మగపిల్లలతో రాదు.
నేను నాకు నా మేనల్లుళ్ళు
ఉన్నారు.
హేమంత్ గాడు మ్యాక్సిమం నా చేతుల మీదే పెరిగాడు. కళ్యాణ్, హేమంత్ వీళ్ళు నా చేతుల మీదే పెరిగారు. నాకు మేడ కోడళ్ళు అసలు దివ్య, నా చిన్న పెద్ద మేనకోడలు ఫస్ట్.
మేన కోడళ్ళు కూడా ఉన్నారు కదా.
అది నేను ఒక నెల రోజులు, అది మా అక్క కన్న తర్వాత ఒక నెల రోజులు ఉన్నాను. తర్వాత సడన్గా మా పెద్దక్క హేమంత్ గాడు పుట్టాడని చెప్పేసి అని గ్వాలియర్ తీసుకెళ్ళింది. ఇది నేను కనపట్టలేదని చెప్పేసి పాలు తాగడం మానేసింది.
అమ్మ బాబాయ్, అంత ప్రేమ.
అంటే ఆ 1 మంత్లో అది ఎంత ప్రేమ పెట్టుకుంది. ఇప్పటికీ ఆ ప్రేమ దానిలో అలాగే ఉంటుంది. మామయ్య అంటే ఇలా చెయ్యేస్తే చాలు దానికి ఆనంద బాష్పాలు వచ్చేస్తాయి. అంటే
సొంతమైన మామ మీరు? ఓ సొంత అక్క, బ్యూటిఫుల్.
సొంత అంటే నాకు నా మేనగోడళ్ళతోటి ఆడపిల్లలతోటి ఇప్పుడు ఇది కూడా ఈ బుడ్డది నాకు మేనకోడలు, నా బావమరిది కూతురు, మేనకోడలు చిట్టుతల్లి.
మేనకోడలా?
అంటే ఇంత పెద్ద ఇప్పుడు నాకు దివ్య కొడుకుకి తాతను నేను, అది నన్ను తాత అని పిలుస్తాడు.
Yeah yeah. <laughs> Cute. Right.
అద్భుతమైనటువంటి మెమొరీస్ ఈ పిల్లలతోటి నాకు ఉన్నటువంటి మాధుర్యాలన్నీ కూడా.
Yeah yeah. Right.
అంటే పిల్లలు పుట్టడం అనేది, పిల్లలు కనడం అనేది ఒక వరం. దీని విషయంలో చాలామంది అబార్షన్లు చేంజ్ చేసుకోవడం, తొందరపాటుతనాలతో వాళ్ళు చాలా కోల్పోతున్నాం.
Very sad.
అది లేని వాళ్ళకి తెలుస్తుంది ఆ బాధ ఏంటి అనేది,
ఆ బాధ ఏంటో ఒకవేళ లేకుండా పోతే అప్పుడు తెలుస్తుంది దాని విలువ ఏంటో.
దాని విలువేంటో.
డెఫినెట్గా ఇట్లాంటి తప్పిదాలు చేయకూడదు.
చెయ్యొద్దు, దయచేసి ఆరోగ్యంగా ఉండండి.
Right
అంటే ఏ స్త్రీ కూడా దాని స్త్రీ ధర్మం, స్త్రీకంటూ ఒక ధర్మం ఉందమ్మా. ఆ శరీర ధర్మాన్ని అనుసరించి మాత్రమే మీరు తీసుకుంటున్నటువంటి ఆహారాలు ఉండాలి.
right
ఎందుకంటే మీరు ఒక బిడ్డకి, అది మగవాడు కావచ్చు ఆడది కావచ్చు, జన్మనిస్తున్నటువంటి పవిత్ర క్షేత్రం. క్షేత్రాలు రెండే, తీర్థక్షేత్రం పుణ్యక్షేత్రం, అలాగే స్త్రీకి ఉన్నటువంటి గర్భక్షేత్రం. అది చాలా పుణ్యమైనటువంటి స్థలం. తప్పిదాలు చేసి ఇబ్బందులు పెట్టి ఇబ్బందులు పడి మిమ్మల్ని మీరు కోల్పోవద్దు, ప్రపంచాన్ని నాశనం చేయొద్దు.
right sir. అయితే కడుపుతో ఉన్న వాళ్ళకి రకరకాల భయాలు ఉంటాయి. ఒక్కొక్కసారి కొంచెం సెన్సిటివ్ ప్రెగ్నెన్సీ అయితే కనుక, నేను ట్రైన్ అప్పుడు నాకు కూడా ఎక్స్పీరియన్స్ ఉంది, రకరకాల కలలు వచ్చేవి నాకు. అంటే బ్లీడ్ అవుతున్నట్టు, ఇట్లా రకరకాలు. తర్వాత డాక్టర్ని అడిగితే you very protective, end of the day నీ మైండ్ చాలా ప్రొటెక్టివ్ గా ఉంది కాబట్టి అట్లాంటివి వస్తున్నాయి, don't worry, it's okay అని అనేవారు. సో అసలు ఇట్లా ఇట్లా భయంగా భయం భయంగా భయం భయంగా ఉంటాయో పిల్లలు ఎలా పెరుగుతారో, వాళ్ళకు కూడా భయం పిరికితనం ఉంటుందేమో అన్న భయం ఉంటుంది, ఇట్లా రకరకాల బ్లూ ప్రింట్ అలా ఏమైనా వెళ్తుందేమో. ఫుడ్ విషయంలో, ఆలోచనల విషయంలో, ఆరాధన విషయంలో ఎలా ఉండాలి, ఏం చెయ్యాలి?
100% మీరు ఏదైతే తింటున్నారో, అంటే ఎప్పుడైతే నెల తప్పాము అని తెలిసిందో అక్కడ నుంచి ఇంట్లో రిస్ట్రిక్షన్స్ మొదలవుతాయి.
అవును అవును.
పూర్వం పెట్టేవారు ఆహారం అలవాట్లన్నీ కూడా అమ్మమ్మలు నాన్నమ్మల చేతుల్లో ఉండేవి. ఇప్పుడు అమ్మమ్మలు నాన్నమ్మలు లేరు, మన చేతుల్లో సెల్ ఫోన్స్ ఉన్నాయి, ఆర్డర్ పెట్టుకుంటే స్విగ్గీలో కొడితే ఫుడ్ వస్తుంది. ఇవి మీరు అన్నట్టు బ్యాడ్ డ్రీమ్స్ లోపల. అంటే ఆ సెన్సిటివ్ బెర్త్ ఎందుకు వచ్చింది, మీరు బెడ్ రెస్ట్ తీసుకోవాలి అనే ఆ స్థితి ఎందుకు వచ్చింది మీకు అంటే, మీరు తీసుకున్నటువంటి ఆహారం మీ గర్భసంచిని, మీ క్షేత్రాన్ని పాడు చేసింది. అందుకని ఎప్పుడైతే అంటే ఒక స్త్రీ మెచ్యూర్ అయి రెడీగా ఉందో, ఆ ఓవ్యులేషన్ అనేది స్టార్ట్ అయిందో, సైకిల్స్ మొదలయ్యో, అక్కడ నుంచి మీ ఆహార విషయాల్లో మార్పులు రావాలి. మీకు కంపల్సరీ హార్మోనల్ ఇంబ్యాలెన్స్, నువ్వులు అవసరం, పప్పాయ అవసరం, పైనాపిల్ అవసరం, ఇవన్నీ కూడా మీకు రెగ్యులర్ డైట్లో ఇవి ఉండాలి. అలాగే మీకు చూడండి, ప్రెగ్నెంట్ అయిన తర్వాత ఫోలిక్ యాసిడ్ ఇస్తారు.
Folic acid,
పూర్వం ఇన్ని రకాల మందులు లేవు మనకి. గోంగూర బాగా తీసుకునేవారు ఐరన్ కోసం. ఇప్పుడు అసలు పులుపు జోలికి వెళ్ళొద్దు అంటారు, ఎందుకంటే ఎసిడిక్.
acidic
ఎందుకంటే మనం తీసుకునే ఫుడ్ ఎసిడిక్ నేచర్ ఫుడ్ తీసుకుంటున్నాం, మళ్ళీ ఇవి యాడ్ అవ్వడం వల్ల అవి ఇంకొంచెం పెరిగే అవకాశం ఉంది, అబార్షన్లు అయిపోయే అవకాశం కూడా. అందుకని ఏంటంటే అమంగళం ప్రతిగతమవుగాక, ఎందుకంటే మనం తీసుకునే ఆహారం మనల్ని పాడు చేస్తుంది. అందుకని చాలా జాగ్రత్తగా fruits, vegetables, raw form 80% fruits vegetables ఉండాలి, 20% కుక్డ్ ఉండాలి.
cooked ఉండాలి.
అందుకని చాలా జాగ్రత్తగా ఉండండి. ప్రతిదీ సీజనల్ ఫ్రూట్స్ మీద ఎక్కువ దృష్టి పెట్టండి.
సీజనల్ అన్ని తినాలి.
100%. మీ గర్భంలో ప్రవేశించడానికి ముందు అంటే సంవత్సరం సైకిల్ తిరుగుద్దమ్మా, సంవత్సరము సైకిల్ తిరుగుద్ది ఒక బేబీ జన్మ తీసుకోవడానికి. కానీ మీ మరి మిగతా 3 నెలలు ఏమైపోయింది, ఎక్కడుంది అంటే పురుషుడి యొక్క స్టమక్లో ఆ 3 నెలలు గడిపి వీర్యం రూపంలో, అంటే అక్కడ ఆల్రెడీ ఫిక్స్ కొన్ని వేల వీర్య కణాలు ఉన్నా కానీ ఒకటి మాత్రమే లోపల 3 నెలలు గడిపింది.
9 months వేరియన్ రూపం కణాలు ఉంటాయి.
ఆ 3 నెలలు గడిపిన శక్తి, తండ్రి శక్తిని పుచ్చుకుని మాత్రమే గర్భసంచిలో ప్రవేశించింది. అది మిగతా 9 నెలలు అక్కడ కలిపి సంవత్సరం పూర్తి చేసుకుంది.
Beautiful. Right
అంటే ఇంత అద్భుతమైనటువంటి ప్రక్రియ భగవంతుడు ఎలా దాన్ని డిజైన్ చేశాడు.
right right.
మరి ఇంత అద్భుతమైనటువంటి బిడ్డనిస్తున్నప్పుడు ఎలాంటి బిడ్డనివ్వాలి, ఎలాంటి ఆహారం తీసుకోవాలి? ప్రోటీన్ సరిపోవట్లేదు, మాంసం తినండి, ఇది చాలా తప్పు. అలాగే మంచి ఆహారం ఎంతైతే ముఖ్యమో లోపల ఉన్నటువంటి బిడ్డకి విజ్ఞానం కూడా అంతే అవసరం. అందుకనే మనకి చాగంటి కోటేశ్వరరావు గారు ప్రవచనాలు వినండి, కంపల్సరీ సమయం ఉన్నా లేకపోయినా ఉదయం లేచిన వెంటనే నైట్ పడుకునేటప్పుడు ఆయన మాటలు వినండి.
వినాలి.
మీకు అంటే మీరు ఉద్యోగంలో ఉండి 5వ నెల 6వ నెల వచ్చేంత వరకు కూడా ఆఫీసులకు వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడు ఏమీ మీరు చేయలేరు. సమయం దొరికితే వినండి, వీలైతే చదవండి.
వినండి.
చదవాలి కంపల్సరీ.
అవును, చదివితే ఇంకా ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది.
చదవటం వేరు, వినటం వేరు. ఇంకా అద్భుతమైనటువంటి చెప్పను, మీ బిడ్డ చాలా యాక్టివ్గా, చాలా స్ఫురణ శక్తిని, దాన్ని ఏమంటారు, సబ్ కాన్షియస్ మైండ్తో పుట్టాలని మీరు అనుకుంటున్నారా మీ బిడ్డ?
చెప్పండి. అనుకుంటాం, ఏ తల్లైనా అనుకుంటాం.
మీరు ఏదైతే విన్నారో దాన్ని చదవండి, ఏదైతే చదివారో దాన్ని రాయండి.
ఓకే.
ఒక రామాయణాన్ని తీసుకోండి, లేకపోతే రామాయణాన్ని తీసుకోండి, ఒక అధ్యాయం చదివారు, మీరు ఏదైతే చదివేస్తున్నారో చదువుతూ రాయండి, చదువుతూ చదివిన దాన్ని రాయండి.
ఫుల్ మెమరీలో అలా ముద్ర వేసేస్తుంది కదా.
అసలు ప్రతి వర్డు కూడా మీ బిడ్డకి వెళ్ళిపోతుంది. మీరు సబ్ కాన్షియస్లోకి వెళ్తారు, మీ అద్భుతమైనటువంటి జీవితం బాగుంటుంది, మీరు ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు ఉన్న బిడ్డకు జన్మనిస్తారు. పూర్వం అంటే ఇంతకు ముందు చాలా సింపుల్గా ఆకలింపు చేసుకునేవారు దేన్నైనా సరే. ఇప్పుడు కూడా చేసుకుంటున్నారు. హైపర్ యాక్టివ్గా ఆర్టిజం పిల్లలు ఎక్కువ పుడుతున్నారు. అది
అన్నీ ఎందుకు మనం ముందు ఈ 9 నెలలు జాగ్రత్త తీసుకుంటే జీవిత కాలం కదా.
ఇప్పుడు నాకు మనకి అమెరికా నుంచి చాలామంది ఈ ఆర్టిజంతో వాడే వాళ్ళు ఫోన్లు చేస్తున్నారు. ఇప్పుడు ఏం చేయాలి, ఇప్పుడు ఏం చేసి ఆకులు కాలిన తర్వాత, చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుని లాభమే ఉంది. ముందు జాగ్రత్త. తల్లులు అయ్యే వరం అందరికీ ఇవ్వలేదు భగవంతుడు. మీకు ఆ వరం మీకు ఉంది, మీరు ప్రెగ్నెంట్ అయ్యారంటే ఆ వరాన్ని మీరు పొందారు కాబట్టి చాలా జాగ్రత్తగా ఆహారం మీద ఎక్కువ దృష్టి పెట్టకండి. సాత్వికమైన అంటే ఆహారం, ఫ్రూట్స్ వెజిటబుల్స్ బాగా తీసుకోండి.
ఆహారం తీసుకో.
అది తేలికగా జీర్ణమయ్యేది ఉండి అది త్వరగా శక్తిగా మారి మీ బిడ్డకు వెళ్ళేలా చూసుకోండి. తర్వాత సమయాన్ని గొడవలతోటి అల్లర్లతోటి కాకుండా ఆధ్యాత్మిక గ్రంథాలు, ఆధ్యాత్మిక ప్రవచనాలు వింటూ ఒక అద్భుతమైనటువంటి మాతృమూర్తిగా ఒక బిడ్డకు జన్మనివ్వండి.
ఒక్క నామం ప్రతి మొత్తం 9 months చేయాలి అంటే ఏ నామం చెప్తారు?
ఇక నామాల కన్నా అద్భుతమైనటువంటి నామమే ఉంది, రామనామమే ఉందిగా.
రైట్.
ఎందుకంటే అక్కడ శివకేశవులు ఇద్దరూ కూడా ఉన్నారు.
ఉంటారు. రైట్.
రామకోటి రాయండి.
రైట్.
అలాగే మీరు ఏదైతే చదువుతున్నారో దాన్ని బాగా రాయండి.
రైట్.
మీ బిడ్డ జాతకంలో దోషాలు ఉంటాయి. పుట్టే సమయానికి ఏ దోషంతో పుడతాడో తెలియదు కదా, ఏ దోషాలు లేకుండా పుడతాడు.
బ్యూటిఫుల్.
రాసి చూడండి.
బ్యూటిఫుల్. అద్భుతం సార్.
డెఫినెట్గా ఇది విన్న తర్వాత ఇలా చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మీ ఫీడ్బ్యాక్ నాకు ఇవ్వండి. మీ బిడ్డల జీవితాల జాతకాలు ఎలా ఉన్నాయో మనం మాట్లాడుకుని 10 అంటే 10 మందికి చెప్పండి. నాకు ఇది మంచి జరుగుద్దని నాకు తెలుసు.
రైట్.
మణిపద్మేహ మంత్రం చెప్పి ఒక బేబీ పుట్టాడని చెప్పాను కదా, బేబీ మగాడే, పిల్లోడే పుట్టాడు.
బేబీ.
జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టాడు, కన్యా లగ్నంలో పుట్టాడు.
మణిపద్మేహ మంత్రం 1,00,000 జపం, గాయత్రి 1,00,000 జపంతో పుట్టాడు. ఆగస్టు 17వ తారీఖు పుట్టినరోజు, 4వ పుట్టినరోజు.
అవును, రెండో పుట్టినరోజు, నాలుగో పుట్టినరోజు. అద్భుతం సార్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. డెఫినెట్ గా ఒక ప్రెగ్నెంట్ అయ్యారు అంటే టేక్ it for granted లాగా తీసుకోకుండా బాధ్యత, ఖచ్చితంగా బాధ్యతయుతంగా మనం ఆలోచించాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ 9 months మనం ఎంత జాగ్రత్తగా ఉంటామో వాడి జీవితం అంతా అంత అందంగా మారుతుంది.
అప్పుడు ఒక చిన్న అపోహ ఉంది, మీరు ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు మీ ఇళ్లలో మంచి గుమ్మడికాయ వాడతారు.
వాడతాము. కాకపోతే వాతం అది ఇది అని అంటారు. మరి మూడో నెల ఆ టైంలో పెట్టేవారు కదా, దాని తర్వాత మేము చాలా రెగ్యులర్గా తింటాం.
దానివల్ల ఏమవుతుందంటే డెలివరీ సమయంలో అంటే మన బాడీలో ఆ ఫ్లెక్సిబిలిటీ గర్భసంచిలోను అలాగే శరీరంలో జరిగేటువంటి మార్పులు, అంటే బిడ్డ పుట్టిన తర్వాత ఆర్టిజంతో పుట్టాడు, హైపర్ యాక్టివ్గా పుట్టాడు అని బాధపడడం కన్నా మంచి గుమ్మడికాయని మ్యాక్సిమం తినొచ్చు.
తినచ్చా?
తింటే అంటే తినొచ్చు అనేది అంటే శాస్త్రబద్ధంగా అంటే ఎక్కువ బ్రాహ్మిన్స్ వాడుతూ ఉంటారు మంచి గుమ్మడికాయ, రెగ్యులర్ ఇళ్లలో వాడరు. దీన్ని రెగ్యులర్గా తీసుకోవడం ద్వారా బాగుంటాయి.
కర్రీస్ చాలా బాగుంటాయి.
మంచి గుమ్మడికాయని తీసుకోవడం ద్వారా వాళ్ళకి మీ పిల్లల యొక్క బ్రెయిన్ చాలా బాగా మెచ్యూర్ అవుతుంది.
వా,
అలాగే డెలివరీ సమయంలో ఆ ఫ్లెక్సిబిలిటీ, బాడీ అంతా కూడా ఫ్లెక్సిబుల్గా ఉండి ఫ్రీ డెలివరీ అవ్వడానికి అద్భుతమైనటువంటి అవకాశాలు.
Beautiful, beautiful. ఇంకా అయితే ఇప్పుడు ప్రెగ్నెంట్స్ గా ఉన్న వాళ్ళు డెఫినెట్ గా ఇంకల్కేట్ చేసుకోండి మంచి గుమ్మడికాయని, పంప్కిన్ అంటారు.
దగ్గరలో పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళతో సంప్రదించి దాన్ని ఎలా వండాలో చూసుకుని మంచి గుమ్మడికాయని తీసుకోండి. ఇప్పుడు ఇది శ్రావణ మాసం, నేను రెగ్యులర్గా మంచి గుమ్మడికాయ జ్యూస్ తాగుతున్నాను.
రైట్,
నేను జ్యూస్ తాగుతున్నాను. ప్రెగ్నెంట్గా ఉన్నవాళ్ళు దాన్ని కొంచెం ఉడకబెట్టి స్వీట్ లాగో కర్రీ లాగో చేసుకుని వాడండి.
భలే ఉంటుంది.
డెలివరీకి అద్భుతమైనటువంటి ఉపయోగం ఉంటుంది.
Beautiful sir.
అలాగే కొత్తిమీరని బాగా వాడండి, వీలైతే మంచి వాసన చూడండి. ఫ్రీ డెలివరీకి ఇవన్నీ కూడా అవకాశం.
ఉంటాయి.
అలాగే అవకాశం ఉండాలి. దానికోసం అరటికాయ కూడా చాలా బాగా అద్భుతంగా ఉపయోగపడుతుంది. అరటికాయ కూర సర్క్యులేటరీ సిస్టమ్ అంటే లోపల ఉన్నటువంటి బేబీని దృష్టిలో పెట్టుకుని మనం తినే ప్రతి ముద్ద వాడికి వెళ్తుంది. కాబట్టి వాళ్ళ భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది, మీరు తినే ఆహారంలో ఉంది.
రైట్ రైట్.
చేత్తో నీళ్లు పట్టుకుని సన్నో దేవీ రభిష్టయ ఆపో భవంతు పీతయే సన్నో రభి స్రవంతు నః అంటే ఈ తాగే నీరు మీకు ఆరోగ్యాన్ని ఆయుష్ని ఇవ్వాలని అనుకోండి. మనకి తెలియ ఈ మంత్రం రాదు. నేను తీసుకునేటువంటి ఈ ఉదకం నాకు ఆరోగ్యాన్ని ఇచ్చుగాక, నేను భుజించే పదార్థం.
ఉన్న వాళ్ళు చాలా ప్రశాంతవంతంగా వాళ్ళకి డెలివరీస్ అవ్వాలి, మంచి పండంటి పిల్లలు <laughs> జన్మించాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కృతజ్ఞతలు సార్. నమస్తే.
సూర్యస్మిత.